Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి సయ్యద్ కలాం బాషా గారు పెసరవి వారి సీనియర్ జత అండి. ఈరోజు జేసీ అగ్రహారంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి పోటీకి వచ్చాయండి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవి వారి సీనియర్ జత అండి. జేసీ అగ్రహారం గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవి వారి చిన్న జత రావడం జరిగిందండి. జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి.